అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారు పనిచేసే చోట కార్యాలయంలో మంచి వాతావరణం ఏర్పడుతుంది. ఆదిత్య మంగళ రాజయోగం వల్ల ఇతరుల దగ్గర ఆగిపోయిన మీ ధనం మీకు అందుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆదాయపరంగా కొంతవరకు పరిస్థితి బాగానే ఉంటుంది. కుటుంబంతో కలిసి పుణ్యక్షేత్రాలు సందర్శించే అవకాశం ఉంది. పోటీ పరీక్షలు రాసిన విద్యార్థులు విజయం సాధిస్తారు. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. అలాగే ఖర్చులు అధికంగా ఉంటాయి. పాత మిత్రులని కలుసుకుంటారు. మీరు తీసుకునే నిర్ణయాలు చాలా బాగుంటాయి. ఆరోగ్యపరమైన సమస్యల నుంచి బయటపడతారు. ఉద్యోగాలు చేసే వారికి ప్రమోషన్ లభిస్తుంది. విద్యార్థులు క్రీడలలో గొప్ప విజయాలు సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. కుటుంబంలో ప్రేమానురాగాలు మరింతగా పెరుగుతాయి. కెరీర్ ఎదుగుదలకి కొత్త అవకాశాలు లభిస్తాయి. సంపద పెరుగుతుంది. స్త్రీల మూలకంగా లాభాలుంటాయి. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయం సాధిస్తారు. శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబమంతా సౌఖ్యంగా ఉంటారు. అత్యంత సన్నిహితులను కలుస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. మనస్సు చంచలంగా ఉంటుంది. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడటం మంచిది. పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. వృత్తిరీత్యా గౌరవ మర్యాదలు పొందుతారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. మీ అదృష్ట రంగు పారదర్శక మరియు చంద్రిక. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.